కలకత్తా ఆర్జీకేఏఆర్ ప్రభుత్వ ఆసుపత్రి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో మహిళా పీజీ వైద్యురాలిపై జరిగిన అత్యాచారం, హత్య చేసిన దుండగులను కఠినంగా శిక్షించి భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని సిపిఎం హన్మకొండ జిల్లా కమిటీ ప్రధాన కార్యదర్శి బొట్ల చక్రపాణి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి ప్రభాకర్ రెడ్డిలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈరోజు అంబేద్కర్ విగ్రహం వద్ద ప్లకార్డులో సిపిఎం జెండాలను చేతపట్టి నిరసన వ్యక్తం చేశారు. నిందితుల్ని కఠినంగా శిక్షించాలని, వైద్యులకు తగిన రక్షణ కల్పించాలని కోరుతూ నినాదాలు చేశారు.
జిందాబాద్ జిందాబాద్. కలకత్తాలో వైద్య విద్యార్థిపై హత్య హత్య చేసిన దుండగులను వెంటనే శిక్షించాలి. హత్య హత్య చేసిన దుండగులను వెంటనే, అత్యాచారం చేసి హత్య చేసిన దుండగులను వెంటనే. జిందాబాద్ జిందాబాద్. రక్షణ కల్పించాలి మహిళలకు, కల్పించాలి మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ.
సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి బొట్ల చక్రపాణి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి ప్రభాకర్ రెడ్డిలు మాట్లాడుతూ కోల్కతా మెడికో అత్యాచార ఘటనపై పశ్చిమ బెంగాల్లోని తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తోందని వారు విమర్శించారు. పోలీసుల నిర్లక్ష్యమే దేశవ్యాప్తంగా వైద్యుల ఆందోళనకు కారణమైందన్నారు. తొలుత ఆత్మహత్య అంటూ బాధిత కుటుంబ సభ్యులకు ఫోన్ చేసిన కళాశాల యాజమాన్యం ఆ తర్వాత పొంతనలేని సమాధానాలు చెప్పారని తెలిపారు. పోస్టుమార్టం రిపోర్టులో అత్యాచారం ఎక్కువ మంది చేశారని వచ్చిందని, దీనితో కొంతమంది దుండగులు హాస్పిటల్లో వైద్యులపై దాడి చేసి సాక్ష్యాలను చెరిపివేయడానికి అత్యాచారం గదిని శుభ్రపరచడం, మరమ్మతులు చేయడం లాంటి చర్యలపై మమతా సర్కార్ అధికారుల నిర్లక్ష్యం మూలంగా టీఎంసీ శ్రేణులు బరితెగించి చర్యలకు పాల్పడుతుంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారని ఆరోపించారు. ప్రజల ప్రాణాలు కాపాడే వైద్యులకే రక్షణ లేకుంటే ఎలా అని వారు ఆవేదన వ్యక్తం చేశారు. బేటీ బచావో బేటీ పడావో అని చెప్పే కేంద్ర ప్రభుత్వం ఇలాంటి ఘటనలు అనేకం జరుగుతున్నా కూడా వీటిని అరికట్టడంలో పూర్తిగా విఫలమైందని వారు మండిపడ్డారు. ఇప్పటికైనా దోషులను పట్టుకుని కఠినంగా శిక్షించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు కలకత్తా నగరంలో వైద్య విద్యార్థిని పైన సభ్య సమాజం తలదించుకునే పద్ధతులల్లా ఒక మాటలో చెప్పాలంటే అత్యంత హేయంగా ఇట్లాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా వైద్య విద్యార్థి పైన అత్యాయత్నం జరిగిన తర్వాత, హత్య జరిగిన తర్వాత దానిపైన అనేక అనుమానాలు అక్కడ ఉన్నటువంటి అధికారులు, పోలీసులు, ప్రభుత్వం వ్యవహరించిన తీరు వల్ల అనేక అనుమానాలకు దారితీస్తా ఉంది. ప్రధానంగా అత్యాచారం చేసి హత్య జరిగిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి మీ పాప ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి చెప్పిండు. కానీ ఆడికి వచ్చిన తర్వాత చూస్తే ఆ హత్య హత్య ఆత్మహత్య కాదు, అనేక మంది అనేక మంది అత్యాచారం చేసి అత్యంత పాశవికంగా దాడి చేసి చంపిండు అని చెప్పేసి పోస్ట్మార్టం రిపోర్ట్లో వస్తా ఉంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆధారాలు దొరకకుండా, సాక్ష్యాలు దొరకకుండా మొత్తం ఆడ క్లీన్ చేయడం, అదేవిధంగా ఆ గదినే మరమ్మతులు చేసేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఒక రకంగా చెప్పాలంటే సాక్ష్యాలను అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, తృణమూల ప్రభుత్వం పూడ్చిపెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉంది. అంతేకాదు, వాటితో పాటు ఒకేసారి దుండగులు అందరూ వచ్చి అక్కడ ఉన్నటువంటి డాక్టర్లను, అక్కడ ఉన్నటువంటి పరికరాల మీద దాడులు చేసి వాటన్నిటిని విధ్వంసం చేసిందంటే ఈ సాక్ష్యాలన్నింటినీ కనుమరుగు చేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి దీనిపైన నిష్పక్షపాతంగా వ్యవహరించి దాని మీద విచారణ జరిపించి అసలైన దోషులు ఎవరో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఒక్కలను అరెస్ట్ చేసి ఈ మొత్తం కేసు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ అందులో ఒక్కల ప్రమేయం లేదు, అనేక మంది ప్రమేయం ఉంది అని చెప్పేసి, అదేవిధంగా ఆమెను కొట్టిందని చెప్పేసి కళ్ళజోడు, కళ్ళల్లా, అదేవిధంగా మెడపైన, శరీరంలో అనేక భాగాలపైన గాయాలైనాయని చెప్పేసి పోస్ట్మార్టం రిపోర్ట్లు వస్తా ఉంది. వీరేమో ఒక్కరిది కాదు, అనేక మందిని నూట యాభై పైగా మిల్లీమీటర్లు ఉన్నాయని చెప్పేసి అన్నారంటే దాని మీద అనేక మంది అత్యాచారం చేసిందని చెప్పేసి నిర్ధారణ అయింది పోస్ట్మార్టం నిర్ధారణ. కాబట్టి ఇంకా దాని వెనకాల ఉన్నటువంటి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వాటితో పాటు వైద్య విద్య వైద్యంపై ఉన్నటువంటి వాళ్ళపైన, విద్యార్థులపైన అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. వాళ్లకు ఒక మాటలో చెప్పాలంటే రక్షణ లేదు. ఆరు గంటలు కాదు, పన్నెండు నుంచి పద్దెనిమిది ముప్పై ఆరు గంటలు వాళ్ళని డ్యూటీ చేయిస్తా ఉన్నారు. కనీసము మౌలిక వసతులు మన ఎంజిఎంలో కూడా కనీసానికి వాళ్ళకు టాయిలెట్స్ కానీ, నిద్రపోవడానికి కానీ, డ్రెస్ తీసుకునే రూములు కానీ, డ్రెస్సింగ్ చేంజ్ చేసుకునే రూములు కానీ ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా ముప్పై ఆరు గంటల పాటు వాళ్ళను వృత్తి చేయిస్తా అంటే పని చేయిస్తా ఉన్నారు. ప్రజల ప్రాణాలు రక్షించేటువంటి వైద్యులకే ఈరోజు రక్షణ లేకుండా వాళ్ళ మీదనే దాడులు జరిగితే ఇంకా సభ్య సమాజం ఏం కావాలి? కాబట్టి అందుకోసమని ఈ సంఘటన చూసిన తర్వాత మొత్తం దేశంలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. తన ఆడపిల్లలను బయటికి పంపాలంటే ఒక రకంగా చెప్పాలంటే అరిచేతులు ప్రాణాలు పెట్టుకొని బయటికి పంపేటువంటి పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి వీటిపైన గతంలో అభయ సంఘటన జరిగింది, అనేక సంఘటనలు జరిగినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం కనీసం దుండగులను శిక్షించి చేయడమే కాదు, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ఆడపిల్ల అంటే ఆట వస్తువుగా లేకుంటే మగవాని కోరికను తీర్చేటువంటి ఒక వస్తువుగా ఈరోజు సినిమాలు, టీవీలల్లా ఇట్లాంటి చూపించడం ఫలితంగానే ఈ సమాజంలో ఒక ఆడోళ్ళ పైన హత్యలు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. వీటిపైన కూడా ప్రభుత్వం ఆలోచన చేసి వాటిని అరికట్టాలని చెప్పేసి, ఈ దుండగులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది కనుక చేయకపోతే రాబోయే రోజులలో ప్రజలందరినీ సమీకరించి పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు గొడుగు వెంకట్, గుమ్మడి రాజుల రాములు, జిల్లా నాయకులు వాంకుడోతు వీరన్న, ఓరుగంటి సాంబయ్య, కంచెర్ల కుమార్, వల్లెపు రాజు, రాజేందర్, జంపాల రమేష్, పద్మ, సూర్యనారాయణ, అశోక్, జగన్, సుదర్శన్, కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.